Please subscribe to our YouTube channel. Like and share this video.
పెద్దలారా, శర్మ గారి అవధానాన్ని పూర్తిగా ఆస్వాదించలేకపోయినందుకు నాకు చాలా విచారంగా ఉంది. మన దగ్గర అనేక బాధితులు ఉంటారు, వరద బాధితులు, కరువు బాధితులు అని. నేనేమో సమయాభావ బాధితుణ్ణి. నేను చేస్తున్నది అవధానమే.
మహాసహస్రావధానానికి మించినది.
ఎక్కడ గోవా, ఎక్కడ హైదరాబాదు, ఎక్కడ పెళ్ళి, మళ్ళీ తర్వాత కరీంనగర్, రాత్రికి మళ్ళీ ఢిల్లీ చేరడం అంటే ఇది అవధానం కన్నా ఏం తక్కువ కాదు. కాకపోతే చదువు వచ్చినా రాకున్నా ఎవరైనా చేయగలిగిన అవధానం ఇది. ఆయన చేసేదేమో బాగా చదివి గట్టిగా నేర్చుకొని మననం చేసి సంవత్సరాల పాటు కృషి చేసి అప్పటికీ అందరికీ అబ్బని అది అవధానం. మన దేశంలో కవిత్వం, కవితా పద్ధతులు, కవితా శైలి రకరకాలుగా ప్రవహించింది, మీకు తెలియని విషయం కాదు. కానీ మన దగ్గర తెలుగులో భావంతో పాటు పాండిత్యం కూడా, పాండిత్యంతో పాటు ఆ శబ్దాధిపత్యం కూడా లేకపోతే పూర్తిగా ఎన్నడూ కూడా కవి రాణించలేదు. క్రియాపదాలు మనం గ్రాంధికంగా వేసినా వ్యవహారికంగా వేసినా నారాయణ రెడ్డి కూడా మళ్ళీ ఆ శబ్దజాలాన్ని, ఆ శబ్దం పైన ఉన్నటువంటి ప్రభుత్వాన్ని చూపించకపోతే ఆయనను ఎవరు గుర్తించరు. అందుకని ఆ ప్రభుత్వం అనేది శబ్దాధిపత్యం, దానితో పాటు భావసౌష్ఠవం, ఇవి రెండు ఆది నుంచి కూడా నన్నయ్య గారి కాలం నుంచి కూడా చూస్తూ ఉన్నాం. అవధాన కవిత్వం, చిత్ర కవిత్వం ఇవన్నీ కూడా బాగా తెలుగులో పైకొచ్చినాయి. నేను అనేక ఇతర భాషల్లో చూశాను, హిందీలో, మరాఠీలో, బెంగాలీలో.
ఎక్కడైనా ఒక శ్లేషను లేకపోతే శ్లేష తర్వాత శ్లేషను ఒక రెండు పద్యాల్లో ఎవరైనా చూపిస్తే ఓహో ఇక అయిపోయింది, పరాకాష్ఠ అయిపోయింది ఆయన కౌశల్యానికి అనే ప్రతీతి అక్కడ. మన దగ్గర రాఘవ పాండవీయం లేక యాదవ రాఘవ పాండవీయం ఒకే టెక్స్ట్ను రామాయణానికి, మహాభారతానికి, భాగవతానికి అన్నిటికీ అన్వయిస్తూ రాసినటువంటి మహామహులు ఉన్నారు. అలాంటి ఉదాహరణలు మాత్రం ఇతర భాషల్లో లేవు. ముఖ్యంగా ఇతర భాషల్లో, ముఖ్యంగా ఉత్తర భారతంలో అక్కడి భాషల్లో భాషల్లో కాస్త భావ ప్రాధాన్యం, పాండిత్యం తక్కువగా ఉన్న, ఆ రాసిన దాంట్లో సరిగా యతిప్రాసలు లేకపోయినా, అనేక పొరపాట్లు ఉన్నప్పటికీ అక్కడి వాళ్ళు మాత్రం రసగ్రహణ చేసేవాళ్ళు భావాన్ని మాత్రమే చూచారు, వ్యాకరణాన్ని చూడలేదు, ఆ శాబ్దికమైనటువంటి రమ్యతను కూడా చూడలేదు. మన దగ్గర ఎక్కువ యుద్ధాలు అవి ఇవి కాలేదు కనుక దక్షిణ భారతంలో అది రాజులు, ఆస్థాన కవులు మొదలైన వాళ్ళందరికీ తీరిగ్గా కూర్చొని రాసేటువంటి అవకాశం దొరికింది కాబట్టి, అవధానాలు చేసే అవకాశం దొరికింది కాబట్టి వీళ్ళు ఒకవైపు భావాన్ని, ఇంకొక వైపు భాషను రెంటిని సవరించుకుంటూ రెంటికి తమ యొక్క వ్యక్తిత్వాన్ని కొంతవరకు కల్పిస్తూ అందులో ఉన్నటువంటి మౌలికత్వాన్ని కల్పిస్తూ తీసుకెళ్ళారు. అంతేకాకుండా ఈ అవధాన కవిత్వంలో, అవధాన పద్ధతిలో కేవలం భాషాధిపత్యం మాత్రమే కాక ఈ మెమరీ అనేది ఒకటి ఉంది. అన్నింటినీ ఒకేసారి జ్ఞాపకం ఉంచుకోవడం. అష్టావధానంలో ఒకవైపు ఒక ఆయన పూలేస్తుంటాడు, ఒక ఆయన గంటలు కొడుతూ ఉంటాడు, ఒక ఆయన సమస్య పూర్తి చేయమంటుంటాడు, ఒక ఆయన దడ్డదిడ్డ ప్రశ్నలన్నీ వేస్తూ ఉంటాడు. ఎన్నింటికి ఇన్ని రకాలుగా జవాబు చెప్పడం అంటే ఆ అటెన్షన్ని, తన ఆ కేంద్రీకృతమైనటువంటి ఆయన అవధానాన్ని ఎన్నింటిపైన కూడా ఒకేసారి ప్రసరించడం, ఎన్నింటికి కావలసినటువంటి సమాధానాలు చెప్పడం. ఇది ఇతరులతో మాట్లాడాను నేను చాలామందితో, ఇది ఎట్లా సాధ్యమని అన్నారు. ఎంతోమంది ఇది సాధ్యం కాదని అంటారు.
కానీ అక్కడ ఈ కృషి జరగలేదు కాబట్టి వాళ్ళు ఇది సాధ్యం కాదంటారు. మన దగ్గర సాధ్యం అయింది. నేను అనుకుంటాను వందల మంది అవధానం చేసిన వాళ్ళు ఉన్నారు. మూడు నాలుగు వందల సంవత్సరాల నుంచైనా కానీ బహుశా ఈ పరిపాటి ఉంది. ఇప్పుడు కాస్త తగ్గుతుందేమో అని అనిపిస్తుంది. అయితే దీనికి పండితుల బృందం కావాలి. ఒక మనిషితో అయ్యే పని కాదు ఇది. ఆయనను ప్రశ్నించేవాడు కావాలి, ఆయన చెప్పింది సరిగా ఉందా లేదా అనేవాడు కావాలి, ముఖ్యంగా అడదిడ్డమైన ప్రశ్నలు వేసేవాళ్ళు చాలామంది కావాలి. ఆయనను ఎంత చికాకు పరిస్తే అంత మంచిది అనే పద్ధతిలో మేము పార్లమెంట్లో ప్రశ్నలు జవాబులు చెప్పినట్టు అలాంటి జవాబులు ఆయన చెప్పాల్సి వస్తుంది. ఇవన్నీ కూడా ఒక్కొక్కసారి చమత్కారికంగా చెప్పవలసి వస్తుంది. ఒక్కొక్కసారి ఆ ప్రశ్న వేసేవాడికి మనం చెప్పే జవాబు లోపల ఎంత తెలివి తక్కువ ప్రశ్న వేశావయ్యా అని స్ఫురించేట్టు కూడా జవాబు చెప్పాల్సి ఉంది. కనుక ఇది సామాన్యమైన పని కాదు. దీనికి చాలా కావలసిన సాధన చాలా ఉంది. మరి జీవితం అంతా ఇది సాధన చేస్తే తప్ప ఇక ఈ మనిషి ఇంకా వేరే ఏదో పని చేయాలంటే సాధ్యపడదు. మళ్ళీ ఇది ఆ పిండి రుబ్బినట్టు ఎప్పటికప్పుడు ప్రాక్టీస్ లేకపోతే ఒక సంవత్సరం తర్వాత చేయమంటే ఈయన మళ్ళీ ఎక్కడో తడబడతాడు. ఆ రకంగా ప్రాక్టీస్ ఉండాలి. దాంట్లో బాగా ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు కొత్త కొత్త పద్ధతులు కానీ కొత్త కొత్త శబ్ద రచన కానీ ఆయనకు వస్తూ ఉండాలి. ఇది మన దగ్గర అంతరించిపోకుండా చూడవలసిన అవసరం ఉంది. ఓపిక ఉన్న వాళ్ళు చాలా తక్కువ కాబట్టి తిష్టవేసి కూర్చొని దీన్ని అర్థం చేసుకొని ఉదీయమానులైన మన వాళ్ళు పిల్లలు ఇది ఏమిటో అని మొదలు కుతూహలానికి వచ్చి చూసినా కొంతమందికైనా అందులో అభిరుచి కలిగేట్టు, కొంతమందికి అందులో ప్రవేశం కలిగేట్టు శర్మగారు కొంతమందికి కాస్త అప్రెంటిస్షిప్ కూడా ఇస్తే మంచిది. బాల్యంలో మరి ఆ స్మరణ శక్తి కూడా బాగా ఉంటుంది. మనందరికీ తెలుసు, ఏకసంథగ్రాహి ద్విసంథగ్రాహి అని అనేవాళ్ళు. నేనైతే నా చిన్నతనంలో ఒక పద్యం చదివితే వెంటనే చదివేసేవాడిని. ఇప్పుడు ఇరవై సార్లు చదివినా కానీ మళ్ళీ చదవలేను, పోయింది. ఇక దాని గురించి అనుకోని లాభం లేదు. కానీ ఈ బాగా స్మరణ శక్తి ఉన్నప్పుడు దాన్ని ట్రైన్ ఎలా చేయాలని, కొంతమందికి ఇరవై ఏండ్ల క్రితం ఎక్కడో పబ్లిక్ గార్డెన్లో నువ్వు నేను కలిసినప్పుడు నువ్వు ఇది అన్నావు, నేను అదన్నాను అని అంటాడు.
ఆయనది తెలియదు, ఆయనను కలిసింది తెలియదు, నాకు ఏది జ్ఞాపకం లేదు. కానీ మరి ఆయన చెప్పింది నేను తప్పనేట్టు కూడా లేదు. ఆ పరిస్థితిలో మంచి ప్రఖరమైనటువంటి స్మరణ శక్తి ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్లకు ట్రైనింగ్ ఇచ్చి కవిత్వంతో దాన్ని జోడించి తర్వాత రసాస్వాదనకు అనుకూలమైనటువంటి ఒక ఒక పద్ధతి, అందరూ దాన్ని ఆస్వాదించే పద్ధతి మరి దీన్ని తయారు చేస్తే ఇంకా దీంట్లో ఏమైనా కొత్త కొత్త వన్నెలు దిద్దవలసిన పరిస్థితి ఏమైనా ఉంటే దీన్ని ఒక సైన్స్గా, దీన్ని ఒక ఆర్ట్గా మరి డెవలప్ చేయడానికి ప్రయత్నం కావాలి. ఇంతటితోనే అయిపోయింది నాకు అనుకోకుండా ఇప్పుడేముంది, కంప్యూటర్లు వచ్చిన తర్వాత పెద్ద మీ జ్ఞాపక శక్తికి అంత ప్రాముఖ్యం లేదు. మీరు ఎంత పెద్ద లెక్క అయినా వేసి అందులో ఒక బటన్ నొక్కేస్తే జవాబు వచ్చేస్తుంది. నువ్వు నాలుగు గంటలు ఎందుకు కూర్చోవాలని అడిగితే మన దగ్గర జవాబు లేదు. కానీ దాని జవాబు ఒకటి ఏంటంటే కంప్యూటర్కు ప్రాణం లేదు, కంప్యూటర్ నో సెన్స్. ఆ సెన్స్ మన దగ్గర ఉంది. ఈ సెన్స్ తోటి కంప్యూటర్లో మనం ఏదైతే వేస్తామో దానికి మాత్రమే జవాబు వస్తుంది, కానీ ఈ సెన్స్ రమ్మంటే రాదు అందులో. కాబట్టి మీరు ఎంత విజ్ఞానంలో ముందుకెళ్ళిపోయినా మనిషిని మీరు రీప్లేస్ చేయలేరు, మనిషిని రీప్లేస్ చేయలేరు. కనుక ఎన్ని యంత్రాలు మనం తయారు చేసినా, ఎంత టెక్నాలజీ మనం తీసుకొచ్చినా, తీసుకొచ్చే వాళ్ళం మనం, తయారు చేసేవాళ్ళం మనం, దానికి జనకులం మనం అనే విషయాన్ని మర్చిపోకూడదు. దా we are not the result of technology, we are the doers of technology, we are the masters of technology. ఏ ప్రతి టెక్నాలజీ కూడా అంతే. It's a very good servant but a very bad master. దాని చేతిలో మనం ఉన్నామో, దానికి మనం వశమైపోతే మాత్రం ప్రపంచం నిలవదు. దాన్ని మనం వశం చేసుకుని మన అందరికీ ఉన్నటువంటి సమస్యలు వీలైనంత వరకు దాని ద్వారా పరిష్కరించడానికి మనం ప్రయత్నం చేయాల్సిందే. కానీ మానవుడు తన బుద్ధిని కానీ, తన భావుకతను కానీ, తన పూర్తి ఆలోచనను కానీ ఇంకెవరికో ఇచ్చే పరిస్థితి లేదు. ఇస్తే మాత్రం అంతకన్నా తప్పుడు పని ఇంకొకటి కాదు. కాబట్టి ఈ అవధానం కూడా ఒక అభివృద్ధికి చిహ్నంగా, దానికి ఒక సాధనగా మనం మార్చి భాషకు సంబంధించింది ఇది ఒక విధంగా అందరికీ కూడా అనుకూలంగా అందరికీ లాభించేట్టు చేసే అవకాశం ఉంది, ఉంటుందనుకుంటా నేను. అందులో ఈ కంప్యూటర్లు వచ్చిన సందర్భంలో దానిని కూడా మనం వాడి వాడవచ్చు. ఇప్పుడు చదరంగాన్ని ఎట్లయితే నేర్పుతున్నారో కంప్యూటర్ల ద్వారా, చదరంగాన్ని నేర్పుతున్నారు. మొట్టమొదటి ప్రాక్టీస్ ఏం చేస్తారు? చదరంగం ప్రాక్టీస్ చేసేవాడు కంప్యూటర్తో ఆడుతాడు. ఆ కంప్యూటర్ను ఓడించితే అప్పుడు వీడికి ఆహా ఒక ఒక డిగ్రీ దొరికినట్టు అనమాట. ఇలాంటి కంప్యూటర్లను, అనేకమైనటువంటి కాంప్లికేటెడ్ కంప్యూటర్లను కూడా ఓడించిన వాళ్ళు అప్పుడు వాడు ఛాంపియన్ అవుతాడు. కాబట్టి ఎక్కడైతే మన ముందుకు వస్తుందో యంత్రం, ఆ యంత్రాన్ని మనం ఒక సాధనగా వాడి, ఇప్పుడు భాషకు సంబంధించినటువంటి కంప్యూటర్లు కూడా వచ్చినాయి. మీరు ఒక వాక్యం రాస్తే దాన్ని అడిగితే ఏమంటుంది? అబేబేబే చాలా పొడుగుందయా అంటుంది, it's too long అంటుంది. అంటే దాన్ని మనం సింప్లిఫై చేయాలి అని దాని అర్థం. ఇంకేదైనా పెద్ద పెద్ద అక్షరాలు, పెద్ద పెద్ద పదాలు ఉన్నట్లయితే టూ డిఫికల్ట్ అంటుంది. అంటే ఏమిటి? ఒక మామూలు చదువరి అది చదివితే వాడికి ఎలా తోస్తుందో ఆ విధంగా కంప్యూటర్ మనకు జవాబు చెబుతుంది. దీని శైలి ఎలా ఉండాలనేది మనకు సూచిస్తుంది. కానీ తానే అది మళ్ళీ రాసి చూపించదు. ప్లీజ్ ఇది ఇది మనం అర్థం చేసుకోవాలి. ఇది ఎలా ఉంది అనేది చూపించడం మాత్రమే వస్తుంది, కానీ బాగా చేయడం, మళ్ళీ అందులో ఉన్నటువంటి పొరపాటు లేకుండా రాయడం అనేది మళ్ళీ శర్మ గారి పనే, కానీ కంప్యూటర్ పని మాత్రం కాదు. కాబట్టి చాలా ఇక్కడ కూర్చొని మాట్లాడిన కొద్దీ అనేక దీంట్లో ఉన్నటువంటి సా పాసిబిలిటీస్ నాకు స్ఫురిస్తూ ఉన్నాయి. ఇప్పుడు సమయం లేదు కాబట్టి ఇలాగే వారు ఈ కార్యక్రమాన్ని సాగిస్తూ ఉంటే ఇంకా అనేకులు దీంట్లో వారి జతకొచ్చి ఈ అవధాన పద్ధతికి కావలసినంత ప్రాముఖ్యం తీసుకొచ్చి, పాపులారిటీ తీసుకొచ్చి అందరూ దీన్ని మెచ్చేట్టుగా చేయడం అవసరం. ఆ తర్వాత ఇంకా దీనికి మెరుగులు ఎట్లా దిద్దడం అనేది అందరూ కలిసి ఆలోచించవచ్చు. పండితులు, కవులు, భాషా కోవిదులు అందరూ కూడా చేయొచ్చు. కాబట్టి ఇది ఇది ఒక మంచి పద్ధతి. మరుగున పడిపోతున్నటువంటి పద్ధతిని మళ్ళీ పునరుద్ధరించి పది మంది ముందుకు తీసుకొచ్చి దానికి మళ్ళీ ఒక సరైనటువంటి యాక్సెప్టెన్స్ అనేది, స్వీకృతి సంపాదించడంలో శర్మ గారు చేస్తున్న కృషి ఎంతో శ్లాఘనీయమని నేను అనుకుంటాను. నేను వారికి నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ ఇంకా బాగా దీనిని పైకి తీసుకురావాల్సింది అని వారికి చెబుతూ, మీరందరూ ఇక్కడికి వచ్చి ఆయన్ను ఆశీర్వదించి, ఆయన్ను ప్రోత్సహించి, ఇంత పెద్ద పెద్ద పండితులంతా వచ్చి దీనిని కూడా ఒక పండగగా ఇక్కడ తయారు చేసి ఈ ఇలాంటి కవిత్వం మన దేశంలో మన తెలుగు భాషలో ఉంది అని మళ్ళీ ఒకసారి చూపిస్తూ ఉన్నారు. కాబట్టి మీ అందరికి కూడా నేను ఎంతో నా కృతజ్ఞత తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. ఇది ఇంకా మేము వెళ్ళిన తర్వాత దీన్ని సావకాశంగా జరిపించండి. ఎందుకంటే తిష్ట వేసుకొని కూర్చొని కొన్ని గంటలు కూర్చుంటే తప్ప ఇది అయ్యే పని కాదు. నేనేదో మధ్యాహ్నం వచ్చి మధ్యాహ్నం వెళ్ళిపోతున్నాను, నాకు తప్పేట్టు లేదు. నాకెంతో కోరిక ఉండింది ఇక్కడ కూర్చోవాలని, కానీ మరి మేము కోరినవన్నీ కావు గనక నాకు తప్పేట్టు లేదు. సెలవు.
Please subscribe to our YouTube channel. Like and share this video.